ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి రక్షించునుగాక. మంచిది ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము కలిసి ధ్యానం చేద్దాం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అబ్రహామును దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించెను అని మనం చూస్తున్నాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ దినము మాకు మీరు అనుగ్రహించినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. ఇచ్చిన జన్మ, జీవితము, కుటుంబము, వనరులు, వసతులు, ఇచ్చిన రక్షణ, ఇవ్వబోతున్న పరలోక రాజ్య స్వాస్థ్యము తండ్రి మీరు మాకు అనుగ్రహించినందుకై మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానం చేసుకోబోతుంటుండగా మీ సన్నిధి నాయన మా మధ్యలో ఉంచండి. మీరు మాట్లాడండి, మీరు మహిమ పొందండి. యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమెన్. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకొని ఉన్నాం. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ అబ్రహాము అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ఈరోజు మన ప్రసంగాంశము ఏ విషయాల్లో అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు? అందులో ఒక ఐదు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూద్దాం. ఏ విషయాల్లో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు? అలా ఆశీర్వదించడానికి, అలా ఆశీర్వదించబడటానికి గల కారణాలు చూద్దాం. అబ్రహాము ఏ విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు? అలా ఆశీర్వదించబడ్డానికి గల కారణాలు ఏంటో మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూద్దాం. ఐదు విషయాలు మనం చూద్దాం. ఏ విషయాల్లో అబ్రహాము అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు? మొదటి మాట ఆదికాండము పదహైదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదువుదాం. ఆదికాండం పదహైదవ అధ్యాయం ఆరవ వచనం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. మొదటి మాట, అబ్రహాము ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాడు.
అబ్రహాము ఇక్కడ యెహోవాను నమ్మెను అని మనం చూస్తున్నాం. దేవుని నమ్మిన వారందరూ ఆత్మీయంగా ఆశీర్వదించబడిన వారే. దేవుని హృదయములో చేర్చుకున్న వారందరూ కూడా ఆత్మ సంబంధంగా ఆశీర్వదించబడిన వారే. ఎందుకోసం అనంటే మనము ఈ లోకంలో జన్మించబడిందే ఆయనను స్తుతించటానికి, ఆయనను ఆరాధించటానికి, ఆయనతో సహవాసం చేయటానికి, ఆయన సేవ మనము చేయటానికి. అంతేకాకుండా ఆయన ఆయన వలె యేసులాగా మనం జీవించటానికి, యేసునే ప్రేమించటానికి, యేసు పోలికలో ఉన్న మనుషులను కూడా ప్రేమించటానికి. కాబట్టి అబ్రహాము యెహోవాను నమ్మెను. జీవితానికి ఒక సార్థకత. యెహోవా దేవుణ్ణి నమ్మినాడు అబ్రహాము. అందును బట్టి అతడు ఆత్మ సంబంధంగా ఆశీర్వదించబడినట్లుగా లేఖన భాగంలో చూస్తున్నాం. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుదాం. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం. రెండవ మాటగా అబ్రహాము ఏ విషయంలో ఆశీర్వదించబడ్డాడో చూద్దాం. అందుకు ఆయన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. పద్దెనిమిదవ వచనాన్ని కూడా చదువుదాం. అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడును. ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం, ఇరవై రెండు పదిహేడు. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. పద్దెనిమిదవ వచనం. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానము వలన ఆశీర్వదింపబడునని నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెనెను.
రెండవదిగా అబ్రహాము కుటుంబపరంగా ఆశీర్వదించబడ్డాడు. ఒకటి, ఆత్మీయంగా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. రెండవది, కుటుంబపరంగా మనము చదవబడిన లేఖన భాగాల్లో నుంచి మనం చూస్తే అబ్రహాము కుటుంబపరంగా ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా పదమూడవ అధ్యాయం, ఆదికాండం పదమూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుదాం. ఆదికాండం పదమూడు రెండు. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. ఆర్థికంగా ఆశీర్వదించబడ్డాడు అబ్రహాము. ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాడు. రెండు, కుటుంబపరంగా ఆశీర్వదించబడ్డాడు. మూడు, ఆర్థికంగా ఆశీర్వదించబడ్డాడు. నాలుగో మాట చూద్దాం చూడండి. ఇరవై ఐదవ అధ్యాయం, ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదివితే, ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బై ఐదు. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. అబ్రహాము ఆరోగ్యపరంగా కూడా ఆశీర్వదించబడ్డాడు. మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. ఎనిమిదవ వచనం మొదటి మాట, అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచాడు. ఆరోగ్యపరంగా కూడా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. ఆరోగ్యము మనము కాపాడుకోవటం నిజంగా అద్భుతం, ఆశీర్వాదకరం. ఎవరి ఆరోగ్యము వారి చేతుల్లోనే కాబట్టి ఆరోగ్యము ప్రభు ఇచ్చిన ఈ ఆరోగ్యమును మనము కాపాడుకుంటూ ఆయన సేవలో, ఆయన పరిచర్యలో మరింత ముందుకు మనము సాగాలని ప్రేమతో ప్రార్థిస్తున్నాను. ఇరవై ఐదవ అధ్యాయంలో మనం అదే చూస్తున్నాం. అబ్రహాము తాను ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు అని అంటే ఆయన ఆరోగ్యపరంగా కూడా ఆశీర్వదించబడ్డాడు. ఐదవదిగా మనం చూస్తే అబ్రహాము ఏ విషయంలో ఆశీర్వదించబడ్డాడు? ఇరవై మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. ఇరవై మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. హేతు కుమారులు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్య మహారాజువై ఉన్నావు.
హేతు కుమారులు అబ్రహాము దగ్గరికి వచ్చి అంటున్న మాట ఏంటి అని అంటే, నీవు మా యొద్ద మా మధ్య మహారాజువై ఉన్నావు. ఎంత చక్కటి అద్భుతమైన సాక్ష్యం, మంచి పదము తెలియజేస్తున్నాడు. నీవు మా మధ్య మహారాజువై ఉన్నావు. సామాజికంగా కూడా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాడు, కుటుంబపరంగా ఆశీర్వదించబడ్డాడు, ఆర్థికంగా ఆశీర్వదించబడ్డాడు, ఆరోగ్యపరంగా ఆశీర్వదించబడ్డాడు. అదేవిధంగా ఆయన ఐదవదిగా ఆయన సామాజికంగా కూడా ఆశీర్వదించబడ్డాడు. నీవు మా మధ్య మహారాజువై ఉన్నావు. సామాజికంగా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. ఇలా ఈ ఐదు విషయాలలో ఆశీర్వదించబడటానికి గల కారణాలు ఒక ఏడు విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చూద్దాం. ఎందుకు అబ్రహామును ఈ ఐదు విషయాలలో ఆశీర్వదించాడు అని అంటే, మొదటి కారణం చూద్దాం చూడండి. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. ఇరవై తొమ్మిది ఇరవై రెండవ వచనం. అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా అనే మాట చూస్తూ ఉన్నాం. అబ్రహామును విమోచించిన యెహోవా. ఒకటి, అబ్రహాము విమోచించబడినవాడు అనే మాట చూస్తున్నాం. అబ్రహాము విడుదల పొందినవాడు, అబ్రహాము విమోచించబడినవాడు. మనము కూడా వాక్యం వింటున్న ప్రియులారా, మనము కూడా విమోచించబడిన ప్రజలముగా ఉండగలిగితే మనము కూడా ఆశీర్వదించబడిన వారమే, ఆత్మ సంబంధంగా ఆశీర్వదించబడిన వారమే. పాపముల నుంచి, శాపముల నుంచి, అపరాధముల నుంచి ప్రభు మనలను విమోచించేటువంటి ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మనం చూస్తే మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనము గమనిస్తే, పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితేనని మీరెరుగుదురు కదా అని చూస్తున్నాం. మనము క్షయమైపోయేటువంటి వెండి బంగారముల వంటి వస్తువుల చేత విమోచింపబడలేదు.
మనము అమూల్యమైన నిష్కలంకమునగు క్రీస్తు గొర్రెపిల్ల వంటి రక్తము చేత మనము విమోచించబడిన ప్రజలము అని లేఖన భాగంలో ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనము విమోచించబడిన ప్రజలం, మనము రక్షించబడిన ప్రజలం. అబ్రహాము దేవుని చేత విమోచించబడిన వ్యక్తి. అందును బట్టి యెషయా ఇరవై తొమ్మిది ఇరవై రెండులో యెహోవా విమోచించిన అబ్రహాము, దేవుడు విమోచించిన అబ్రహాము. మొదటి మాట విమోచించబడిన వ్యక్తి. రెండవది చూద్దాం చూడండి, పన్నెండవ అధ్యాయం, ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు మనము చదివితే, ఆది కాండం పన్నెండవ అధ్యాయము మొదటి నుంచి, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను అని చూస్తూ ఉన్నాం. పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో నీవు లేచి అనే మాట చూస్తున్నాం. నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని ప్రభు తెలియజేస్తూ ఉన్నప్పుడు నాలుగవ వచనంలో అబ్రహాము అంటున్న మాట ఏంటనంటే, అబ్రహాము దేవుడు చెప్పిన ప్రకారము వెళ్ళెను అని చూస్తున్నాం. అంటే ఈ వచనాలను బట్టి అబ్రహాంలో మనం ఏం చూడగలం అని అంటే విధేయత. విధేయత, యేసయ్య చెప్పిన మాట ప్రకారం విధేయత చూపగలిగిన వ్యక్తిగా మన లేఖన భాగంలో చూస్తూ ఉన్నాం. వాక్యం వింటున్న ప్రియులారా, మనము కూడా మన దేవుని వాక్యమునకు విధేయులమవుదాం. దేవుని సేవకులు చెప్తున్న వాక్యానికి విధేయులమవుదాం. తల్లిదండ్రుల మాటకు విధేయులమవుదాం. దేవుని మాటకు దేవునికి మనం విధేయత చూపగలిగితే దేవుడు తప్పక మనలను ఆశీర్వదిస్తాడు. అబ్రహాము దేవుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారంగా అబ్రహాము విధేయత చూపగలిగినాడు. అబ్రహాము వెళ్ళెను అనే మాట చూస్తున్నాం. ఒకటి విమోచించబడిన వాడు అబ్రహాము, రెండవది విధేయత కలిగిన వాడు. కనుకనే అబ్రహామును దేవుడు ఆశీర్వదించినాడు. మూడో మాట చూద్దాం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు పదకొండవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము. పదకొండవ అధ్యాయానికి ఉన్న మరొక పేరు విశ్వాసుల వీరుల పట్టిక. అందులో విశ్వాసము కలిగిన వారు ఎందరినో మనము చూడొచ్చు. ఎందరో విశ్వాసపు వీరులు, విశ్వాసము కలిగి దేవుని మీద వారు పొందుకున్నవి ఎన్నో. ఆ వీరుల పట్టిక ఎందరినో మనం చూడగలం. అబ్రహాము గురించి మనము ధ్యానిస్తున్నాం గనుక పదకొండవ అధ్యాయము మనము చూ చూస్తే ఎనిమిదవ వచనం నుంచి మనం చదివితే, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అని చూస్తున్నాం. అబ్రహాము ఆయన విశ్వాసము కలిగిన వ్యక్తి, విశ్వాసపు వీరుడు. అంతేకాకుండా అబ్రహాముకు దేవుడిచ్చిన మరొక పేరు ఏంటనంటే విశ్వాసులకు తండ్రి. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని బట్టి మనము చూస్తే, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికి తండ్రి అయి ఉన్నాడు. అబ్రహాము గురించి చెబుతున్న మాట, ఇందును గురించి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని అని వ్రాయబడి ఉన్నది. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఎందును బట్టనంటే ఆయనలో ఉన్న విశ్వాసం అంత గొప్పది. అబ్రహాముకు దేవుడు ఒక పేరిచ్చాడు, నీవు విశ్వాసులకు తండ్రివి. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు, ఏ ప్రాంతానికి వెళ్ళాలో తెలీదు. దేవుడు చెప్పాడు గనుక వెళ్ళాడు, విశ్వాసంతో ముందుకే సాగాడు. విశ్వాసమును బట్టి ఎన్నో ఎన్నో అద్భుతమైన కార్యాలు, దీవెనలు అబ్రహాము తన జీవితంలో తన కుటుంబంలో పొందుకోగలిగినట్లుగా మనం చూడగలిగాం. కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అనడానికి మరొక వచనాన్ని మనం చదివితే ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని నేను చదువుతున్నాను. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి మొరియా పర్వతంలో ఒకదాని పర్వతం మీదకి బలివ్వటానికి ఇస్సాకుని తీసుకుని వెళ్తా ఉన్నాడు.
నీ ఒక్కగానొక్క కుమారుని నాకియ్యా, నాకు ఇవ్వాలి అని చెప్తే సరే ప్రభు అనేసి మొరియా పర్వతం మీదకి, మొరియా పర్వతాలలో ఒక ఒక పర్వతం మీదకి వెళ్ళి అక్కడ బలి ఇవ్వటానికి తీసుకుని వెళ్తున్నప్పుడు తన పనివానితో అంటున్నాడు అబ్రహాము, నేనును నా కుమారుడు ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని. బలివ్వటానికి వెళ్తా ఉన్నాడు, తిరిగి వస్తే ఒక్కడే రావాలి. కానీ ఇక్కడ చెబుతున్న మాట, మేము మరలా మీ యొద్దకు వచ్చేదము అని అంటున్నాడు. దేవుడు ఏదో ఒకటి కార్యం చేస్తాడు అక్కడ. విశ్వాసం చూడండి, ఎంత అద్భుతమైన విశ్వాసం. విశ్వాసము ఏ విధంగా వస్తుంది? వినుట వలన. వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును అని దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం. అల్ప విశ్వాసం కాదు, పరిపూర్ణమైన విశ్వాసం. దేవుని మీద అమోఘమైన విశ్వాసం. కనాను స్త్రీతో దేవుడు అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, గొప్ప విశ్వాసం మనము ప్రభు మీద కనపరచాలి అని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. విశ్వాసం కలిగిన వాడు అబ్రహాము. నాలుగవది చూద్దాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పున ఉన్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పున ఉన్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఇరవయవ అధ్యాయము ఏడవ వచనాన్ని కూడా చదువుదాం. ఆదికాండం ఇరవయవ అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు అనే మాట చూస్తూ ఉన్నాం. ఈ రెండు వచనాలను బట్టి ఇంకా చాలా వచనాల్లో మనం చూడగలం. అదేంటనంటే అబ్రహాము ప్రార్థనాపరుడు. అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా అక్కడ బలిపీఠం కట్టి ప్రార్థన చేసేవాడనే మాట మనం చూడగలం. కాబట్టి అబ్రహాము ప్రార్థనాపరుడు. అందును బట్టి అతడు ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాడు, కుటుంబపరంగా ఆశీర్వదించబడ్డాడు, ఆర్థికంగా ఆశీర్వదించబడ్డాడు, ఆరోగ్యపరంగా ఆశీర్వదించబడ్డాడు, సామాజికంగా కూడా ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి జీవిద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు తెలియజేశాడు, అడుగు అడిగితే ఇస్తానన్నాడు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా నేను చేయగలిగిన దేవుడని ప్రభువు తెలియజేశాడు. ప్రార్థన చేయకపోతే పాపం, ప్రార్థన మానితే పతనం, ప్రార్థన చేస్తే పదిలం చేయబడతామని పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తాదులు తెలియజేస్తూ వచ్చారు. కాబట్టి ప్రార్థనా జీవితం మనం కలిగి జీవిద్దాం. ఎక్కువ ప్రార్థన ఎక్కువ శక్తిని మనకు అనుగ్రహిస్తుంది. తక్కువ ప్రార్థన తక్కువ శక్తిని మనకు అనుగ్రహిస్తుంది. ప్రార్థన లేకపోతే శక్తి లేదు. మనము పని చేస్తే మనమే పని పని చేస్తాం మన, కానీ మనం ప్రార్థన చేస్తే దేవుడు పని చేస్తాడు. కాబట్టి అబ్రహాము ఎవరు అని అంటే అతడు ప్రార్థనాపరుడు. అందును బట్టి అబ్రహాము ఆశీర్వదించబడినట్లుగా లేఖన భాగంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఇంకా అబ్రహాము జీవితంలో మనం చూస్తే అబ్రహాము ఎవరు అని అంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి మనము చదువుదాం. పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించునో ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమానము రీతిగా ఉపమాన రూపముగా అతని మృతులలో నుండి మరలా పొందెను అని చూస్తున్నాం. అబ్రహాము ఇక్కడ సమర్పణ కలిగిన వాడు, అర్పించేటువంటి గుణం కలిగిన వాడు. మనము కూడా అర్పించాలి మన తలాంతులను దేవునికి, మనం కూడా అర్పించాలి మన కన్నీళ్లను, మనం కూడా మనం దేవునికి అర్పించాలి మన సమయాన్ని, మనం కూడా మనం దేవునికి అర్పించాలి మన శరీరాలను సజీవ యాగంగా ఆయనకు సమర్పించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి సమర్పణ కలిగిన జీవితం అబ్రహాము సమర్పించాడు. తన ఒక్కగానొక్క కుమారుని కూడా బలివ్వటానికి వెనుకాడలేదని చూస్తున్నాం. అందును బట్టి అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను అనే మాట చూస్తున్నాం. బలిగా అర్పించాడు. సమర్పణ కలిగిన వాడు, అర్పించేటువంటి గుణం కలిగిన వాడు. మనం కూడా మన దేవునికి మన సమయాన్ని, మన ధనమును, మన తలాంతులను, మన కన్నీళ్లను, మన దశమ భాగములను ప్రభుకి మనము అర్పించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఐదు విషయాలు మనం చూచాం. అబ్రహాము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డానికి గల కారణాలు చూడగలిగినాం. ఆరో మాట మనము చూస్తే నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూద్దాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. దేవా యెహోవా, అబ్రామును ఏర్పరచుకుని కల్దీయుల ఊరు అను స్థలము నుండి ఇతరులకు అతని రప్పించి అతనికి అబ్రహామను పేరు పెట్టిన వాడవు నీవే. ఎనిమిదో వచనం, అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి అనే మాట చూస్తున్నాం. అబ్రహాము ఆరవదిగా అతడు నమ్మకమైన మనస్సు కలిగిన వాడు, నమ్మకస్తుడు అని చూస్తున్నాం. వాక్యం వింటున్న ప్రియులారా, మనము కూడా మన కుటుంబంలో నమ్మకస్తులముగా మనం ఉందాం. మనము పనిచేసే చోట కూడా మనం నమ్మకంగా పని చేద్దాం. దేవుడు మనకేదైతే అప్పగించాడో ఆ విషయాన్ని బట్టి మనము మనల్ని తప్పక దేవుడు లెక్కడుగుతాడు. కనుక మనకు అప్పగించబడిన వాటిలో మనము నమ్మకంగా దేవునిలో మనం ముందుకు సాగుదాం. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు ఉంటాయని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడని సాక్ష్యం పొందాడు. మనం కూడా అట్టి గొప్ప సాక్ష్యము క్రీస్తు నుంచి మనము పొందుకుందుముగాక. ఏడవది, చివరిది, యో యాకోబు వ్రాసిన పత్రిక. యాకోబు పత్రిక మనము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఇరవై మూడు, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. అబ్రహాము దేవుని స్నేహితునిగా పేరు కలిగినవాడు. అబ్రహాము దేవుణ్ణే స్నేహితునిగా కలిగినవాడు. అబ్రహాము దేవుని ద్వారా సాక్ష్యం పొందుతున్నాడు ఏంటనంటే దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఈ లోకంలో మనము పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియజేస్తుంది ఏంటనంటే, ఈ లోక స్నేహము దేవునికి వైరం. మంచి సహవాసము చెడ్డ చెడ్డ సహవాసం మంచి నడవడిని చెరుపును. యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం, నాలుగవ అధ్యాయంలో, లోకమును దాని ఆశ గతించిపోను గాని దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరం నిలుస్తాడు. లోకములో ఉన్నవంతా ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడము, అవి తండ్రి వలన కలిగినవి కావు, అవి లోక సంబంధమైనవి అని మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మన సహవాసం ఎవరితో, మన స్నేహం ఎవరితో అన్నది దేవుడు అడుగుతూ ఉన్నాడు. మంచి వారితో, ఆత్మీయులతో, సంఘ సేవకులతో, సంఘానికి వస్తున్న మంచి ఆత్మ సంబంధమైన విశ్వాసులతో, ఆత్మీయులతో, ప్రార్థనాపరులతో, వాక్యం చదివేవారితో, దేవుణ్ణి ఆరాధించే మంచి వ్యక్తులతో మనము సహవాసం చేయగలిగితే మనము కూడా చక్కటి దీవెనలు, మెండైన ఆశీర్వాదాలు మనం కూడా మన జీవితాల్లో పొందుకోగలం.
అబ్రహాము ఏ విషయాలు ఆశీర్వదించబడ్డాడో మనం చూచాం. అలా ఆశీర్వదించబడ్డానికి కారణాలు ఏంటో మనం చూచాం. మనం కూడా ఆ విషయాలు ఆశీర్వదించబడాలంటే ఇదే కారణాలు మనం కూడా కలిగి జీవించగలిగితే మనం కూడా ఆశీర్వదించబడతాం. అటు గొప్ప కృప ప్రభు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమయంలో చెప్పబడిన మాటలు మా అందరి హృదయాల్లో పదిలం చేయండి, ఫలింపచేయండి. యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.